పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన 10 జతలకు పూర్తయి ఉన్నది. ఈ 10 జతల్లో 7 బహుమతుల్ని కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ డాన్. ఆ జత 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని 2, 3 స్థానాల్ని 2, 3 బహుమతుల్ని కైవసం చేసుకున్నటువంటి రెండు జతల వారు సరి సమానంగా లాగి రెండవ స్థానాన్ని 2, 3 బహుమతులను ఇద్దరు కూడా సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. వారు డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత 4000 అడుగులు. అదేవిధంగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, జిఎల్ఆర్ బుల్స్ వారు భగవంత్ మహావీర రెండు జతలు కూడా 4000 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా 2, 3 బహుమతులను కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3800 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి జత 3400 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని తనమూతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3357 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3140 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఇప్పుడు వెంటనే విజేతలకు శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో దాతల చేతుల మీదకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండి రాబోయే 2 రోజులు కూడా రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి, అదేవిధంగా 11వ తేదీ ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. పశుపోషకులందరూ కూడా ఆ రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రేపు ఉదయం 10 గంటలకు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన ప్రారంభించబడతాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఓకే.
10,000 రూపాయల మొత్తాన్ని కొత్త రవణమ్మ గారి నర్సయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు వారి తరఫున గుండాల వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
జరిగినటువంటి సబ్ జూనియర్ విభాగంలో ఐదవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని తోటకూర శ్రీనివాసరావు గారు, దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి వారి జత 3400 అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు స్వీకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా.
సన్ రిచ్ అగ్రిటెక్ మొక్కజొన్న సీడ్స్ ఎస్ రమేష్ గారు హైదరాబాద్ వారు 30,000 రూపాయలు, హిందూ మొక్కజొన్న సీడ్స్ పి వెంకటేశ్వర గారు హైదరాబాద్ వారు 25,000 రూపాయలు కలిపి 55,000 రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఆ బహుమతి గౌరవనీయులు మొక్కజొన్న సీడ్స్ ఆర్గనైజర్ జక్క ఏడుకొండల గారు ధర్మవరం వారి ప్రోత్సాహంతో ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. వారి స్వయంగా బహుమతిని బహుకరిస్తున్నారు. స్వీకరించాలి. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డాన్ వీరసింహ ఆ జత 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఈ బహుమతిని బహుకరిస్తున్నారు. మాగులూరు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఈ బహుమతిని బహుకరిస్తున్న వారు సల్వాది సత్యనారాయణ గారు, ప్రముఖ రియల్టర్ దుర్గి. వారి తరఫున కొత్త వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు, పశు ప్రదర్శన కమిటీ సభ్యులు. విభాగంలో రెండవ బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు కలిపి ఇద్దరు కూడా సరిసమానంగా పంచుకోవడం జరుగుతుంది. వారు మీ రైతు డిపో ప్రొపరేటర్ బొత్తుల ప్రసాద్ గారు ధర్మవరం, అదేవిధంగా కీర్తిశేషులు మారాసు నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మల్లికార్జునరావు గారు ధర్మవరం, దిగుమర్తి సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు ధర్మవరం వారంతా కూడా ఈ రెండు బహుమతులను సరిసమానంగా పంచి ఇద్దరు కూడా బహుకరించడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఓకే. కొండవీటి కోటేశ్వరరావు గారు, రాజు గారు 20,000 రూపాయలు. అదేవిధంగా శివసాయి సీడ్స్ ప్రొపరేటర్ వెన్నపూసల రాంబాబు గారు కారంపూడి వారు ఇద్దరు కూడా బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని క్యాన్సిల్ చేస్తున్నారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఆ బహుమతిని కమిటీ వారికి అందజేస్తే వాళ్ళు ఫోన్ పే చేస్తారండి వాళ్ళకి.